డివిజన్ సహాయ కార్యదర్శి పార్టీ, అట్లాగే జిల్లా నాయకులు ఆర్ రమేష్ అన్నని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లాగే సిపిఐఎంఎల్ మాస్
వీరులకు. సాధిస్తాం, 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 సాధిస్తాం. కామ్రేడ్ యాదగిరన్నకు, కామ్రేడ్ యాదగిరన్నకు, కామ్రేడ్ ఎల్లన్నకు, కామ్రేడ్ ఎల్లన్నకు, కామ్రేడ్ కిరణ్ కుమార్‌కు, కామ్రేడ్ కిరణ్ కుమార్‌కు.
బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్‌కు, బీజేపీ వాళ్ళు బీజేపీకి ఉన్నారు. కానీ ఒక 25-30% మంది ఎవడు పైసలు ఇస్తాడా వానికి ఓటేద్దామని ఉన్నారు కదా. ఈ విభజన ఉంది ఊర్లల్లో. ఎవడి పార్టీ వాటికి ఉన్నారు. ఎవడు పైసలు ఇస్తాడా, ఎవడు తాగబోస్తాడా, వానికి ఓటేస్తే గెలిచేటటువంటి శక్తి ఉన్న వాళ్ళు ఊర్లలో ఉన్నారు. వాళ్ళని ఆకట్టుకోవడమే వీళ్ళ పని. ఇప్పుడు పైసల పని అంతా ఎవడి పని అంటే, ఈ కుల సంఘాల్ని కొనే పార్టీలు కుల సంఘాల్ని కొంటాయి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, ఎవడు గెలుస్తాడా, ఎవడు పైసలు ఇస్తాడో వానికి ఓటేసేటటువంటి బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ తోనే వీళ్ళందరికీ పరేషాన్ ఉంది. ఇప్పుడు మనం చేయవలసిన పని కూడా అంతే. ఏమి అంటే, ఎన్నికలు అనే విషయంలో మనం పాల్గొనడం ఏంటంటే, మనమంతా ప్రజలకు అనేక సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగ సమస్య ఉంది, రైతాంగ సమస్యలు ఉన్నాయి, బీడీ కార్మికుల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఉండంగా కూడా ప్రజలకు మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళా వాళ్ళతోనే పోతున్నారు. ఇది ఎంత అసలు ఎట్లా సాధ్యమవుతుందని మనం మాట్లాడుకుంటాం. కానీ ఈ సందర్భంగానే ప్రియమైన ప్రజలారా, ఓటర్లారా, మీరు మీ సమస్యల పరిష్కారానికి ఎవడు చిత్తశుద్ధితో పనిచేస్తాడు, ఎవడు మన కోసం నిలబడతాడు? ప్లాట్ కావాలంటే, రేషన్ కార్డు కావాలంటే పైసలు తీసుకుంటున్నాడు. నిజంగా ఏం ప్రభుత్వం ఏం ఆశించి, ఏం మనకు ఏమి ఆశలు చూపి అధికారంలోకి వచ్చింది, అవి ఎందుకు నెరవేర్తలేవు అనే విషయాన్ని మనం ప్రచారం చేసుకోవడానికి ఇది ఒక వేదిక ఉపయోగించుకోవడానికి మన పార్టీ, మన మాస్ లైన్, అంతకుముందు మనం ఏ పార్టీలు అయితే మనం చెప్పుకున్నామో ఆ పార్టీ విధానాల్ని మనం ఇంకా దాన్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి, ఇప్పటి వరకు ఏమి అంటే మనం ఏమి కోరుకుంటున్నామంటే ప్రజల ఇది ఒక వేదికనే. మిగతా అంతా మన పార్టీ ప్రజా ప్రతిఘటన దళాలు లేదా ఇతర కార్యకలాపాలు చేయాలనేది ఇప్పటిదాకా ఉండే.
మితవాద నయార్జునిస్టు ఆలోచనల్ని విభేదిస్తూ ఒక కార్యాచరణని రూపొందించుకున్నాం. ఆ కార్యాచరణ మన ఏ వైపు నుంచి, ఏ ఆలోచన నుంచి చేశాం అంటే, ఒక సిపిఎం పార్టీ ఎన్నికల్లో కూరుకపోతుంది, ఎన్నికల్ని ఎత్తుగడ రూపంలో చూడకుండా మొత్తంగా ఒక వ్యూహంగానే ఎన్నికలే సర్వస్వంగా చూసే పద్ధతిని ఆనాడు మనం వ్యతిరేకించాం. ఎన్నికలు పేదల బతుకుల్ని మార్చవు, మౌలిక స్థితిని మార్చదు అని చెప్పేసి ప్రపంచంలో జరిగిన అనేక విప్లవ ఉద్యమాల గుణపాఠాల్ని, రష్యాలో జరిగిన ఎన్నికల డ్యూమాలో జరిగిన నిర్మాణాన్ని, అక్కడ జరిగిన ఆనాటి పరిస్థితుల్ని సరిగ్గా అంచనా వేయకుండా ఎన్నికల్ని కూడా మనం వ్యతిరేకించి ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి సర్వరోగ నివారణి తుపాకీ, దళాలు, యుద్ధం అని చెప్పేసి మనం భావించాం. కానీ ఆచరణలో అనేక గుణపాఠాల్ని వాళ్ళతో మాట్లాడుతుంటే చెప్తా ఉన్నారు, 50 లక్షలు తెచ్చిపెట్టుకున్నారట ఒకళ్ళు. అయ్యో నాకు జనరల్ కాలేదు, నా ఛాయిస్ పోయింది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ముందుగానే రిజర్వేషన్ ప్రకటించక ముందే గ్రామాల్లో వేలం వేసుకొని ఆ గ్రామానికి డబ్బులిచ్చి చేసుకున్న స్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఒక విప్లవ పార్టీగా ఒక నూతన సమాజ నిర్మాణానికి ఈ ఎన్నికలు ఒక ఎత్తుగడగా మనం ఎట్లా ఉపయోగించుకోవాలి, విప్లవోద్యమాన్ని నిర్మాణాన్ని పటిష్టత ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి మనం ఒక అవగాహన కలిగి ఉండాలి అనే ఉద్దేశంతో 1వ తారీఖు అక్టోబర్ నెలలో మన పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది.
ఆ సమావేశంలో స్థానిక సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో మన వైఖరి ఏ విధంగా ఉండాలి, శాసనసభ, పార్లమెంటు ఎన్నికల్లో మన వైఖరి ఏ విధంగా ఉండాలి, రైతులు, రైతు కూలీలు, నిరుద్యోగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి తుపాకీ మార్గం అని కూడా ఒక దశలో అనుకున్నాం. ప్రజా సంఘాల నిర్మాణం అవసరం లేదు అని కూడా భావించాం. కానీ పోరాటాల అనుభవాలు, త్యాగాల అనుభవాలు మనకేం నేర్పించినాయి? ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితిని ప్రకటించిన తర్వాత మనం అనేక గుణపాఠాలు తీసుకోవాల్సిన స్థితిని, ఈ ఎన్నికల్ని కూడా ఎత్తుగడగా మనకి ఎలాంటి సంబంధం లేకుండా మన పార్టీ ఎన్నికల బహిష్కరణకు పిలిపించినా గానీ ఆనాడు మేము గ్రామీణ స్థాయి, పట్టణ స్థాయి సభ్యులం. పార్టీ చెప్పింది ఏమని? ఎన్నికల్ని బహిష్కరించండి, మన వైఖరి ఇది అని చెప్పింది. కానీ ఆనాడు మాది ఒక ప్రాథమిక సభ్యుడి స్థాయి అయినప్పటికీ ఆ ప్రాథమిక సభ్య స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఉన్న సభ్యులు కూడా ఆనాటి పార్టీ నిర్ణయాన్ని పాటించలేదు. ఒక అత్యవసర స్థితి, ఒక ఫాసిస్టు చర్యని ఓడించడానికి ఈ ఎన్నికల్లో ఆనాడు ఏదైతే జనతా పార్టీ పోటీ చేసిందో ఆ జనతా పార్టీని బలపరిచాం. పార్టీ నిర్ణయాన్ని భిన్నంగా మనం ఒక కార్యాచరణని రూపొందించుకోవాలి. కామ్రేడ్స్, సిపిఎం పార్టీ నుంచి 69లో మనం ఆ సైద్ధాంతిక ఆ 69 సిపిఎం ఎత్తుగడలు, వ్యూహాల్ని, ప్రపంచ స్థితిగతుల్ని, ఆనాటి పార్టీ వేసిన నిర్ణయాల్ని విభేదించి ఒక విప్లవ పార్టీగా, ఒక విప్లవ కమ్యూనిస్టు పార్టీగా నిర్మాణ సూత్రాల ప్రకారంగా మహాసభల్లో మన అభిప్రాయాల్ని పెట్టి చర్చించి ఆంధ్ర కమ్యూనిస్టు పార్టీ, ఆంధ్ర విప్లవ పార్టీ నిర్మాణానికి తోడ్పడింది అనేక పద్ధతుల్లో.
ఆలోచన చేసుకుందాం. ఏ ఏ పద్ధతులలో సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, అదేవిధంగా జిల్లా పరిషత్ సభ్యులుగా, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలుగా పోటీ ఏ ఏ గ్రామాలలో చేయగలుగుతాం, ఎట్లా చేద్దాం, మన విధానం ఏంది, మన పార్టీ.